ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ನಮ್ಮೂರು ತರಬಳ್ಳಿ, ಹೊಸಕೋಟೆ ತಾಲೂಕು, ನಂದಗುಡಿ ಹೋಬಳಿ.
మీ ఫోన్ నంబరా?
HS ಅಲ್ಲಿ ಅರುಣ್ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಲಕ್ಷ್ಮಿ ಅಸೋಸಿಯೇಷನ್ ಅಂತೇಳಿ ಅವ್ರ ಹತ್ರ tomatokit ತಂದು ಯೂಸ್ ಮಾಡಿದ್ದೀನಿ. ಬಟ್ ಕ್ರಾಪ್ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿದೆ.
Mobile number.
87488382. Tomato kit ಅಷ್ಟೇ.
ఎన్ని రోజులకు మీకు ఆ డిఫరెన్స్ కనబడ్డది కిట్ వాడినాక?
One week One ವೀಕ್ಲ ಫ್ಲವರಿಂಗ್ ಹೆಚ್ಚು ಹೆಚ್ಚು ಆಗೈತೆ.
1 week. flowering ఎక్కువ వచ్చింది. ఇంకా కాయ సైజ్ ఏమైనా పెరిగిందా?
ಸೈಜ್ అంటే ಫಿನಿಶಿಂಗ್ ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ.
బాగుంది.
Uniform size.
Uniform ಚೆನ್ನಾಗಿ ಬಂದಿದೆ.
ఓకే, ಏನು కిట్టు
అంటే షైనింగ్ అంటే ఎట్లా తెలుస్తుంది?
ಶೈನಿಂಗ್ అంటే ಇದು
కాయ మీద పసురు పసురుగా ఇట్లా ఏళ్ళు నీళ్ళు ఉంటాయి.
ಫುಲ್ ಗ್ರೀನಿಶ್ ಬರ್ತೈತೆ, ಗ್ರೀನಿಶ್ ಬರ್ತೈತೆ,
ఇప్పుడు ఇది పౌడర్ ఉంది కదా సార్, ఇట్లా అంటే కనుక సుట్టి చేతికి అందుకుంటుంది. ఇటు షైనింగ్ రావాలా, ఫుల్ గ్రీనిష్ వైట్ వైట్ ఏందో ఇది ఉన్నట్టు ఉంటుంది.
ಗ್ರೀನಿಶ್ ಬರ್ತೈತೆ ಚೆನ್ನಾಗಿ.
అది ఎండలో పెట్టినా కూడా షైనింగ్ ఇస్తుంది.
ఓకే. ఇది ఉన్న సైజ్ కంటే ఇంకా పెరుగుతుందండి.
ఇంకా పెరుగుతుంది.
పెరుగుతుంది సార్, ఇంకా సైజ్ వస్తుంది.
నాకు అర్థమైంది ఏంటంటే ఇది ఈ షేప్ ఉంది కదా,
సైజ్ వస్తుంది, ఇంకా సైజ్ వస్తుంది.
షేప్ నిలబడాలి.
ఈ షేప్ ఇట్లా నిలబడాలి, కప్పులో నిలబడాలి.
ఇది ఇంకా చిన్నది ఇది.
ಡಿಪೆಂಡ್ ಆಫ್ ಸೈಜ್ ಮೇಲೆ.
లాస్ట్ ఇయర్ కిట్ యూస్ చేసే కన్నా బిఫోర్ పర్ కేజీ యావరేజ్గా 7 to 8 capsicum వచ్చేది. ఈసారి మ్యాక్సిమం 5 కాయలే వస్తున్నాయి.
ಫುಲ್ ಗಟ್ಟಿ ಗಟ್ಟಿ ಇದ್ರೆ ಚೆನ್ನಾಗಿ ಸೈಜ್ ವೆಯ್ಟ್ ಬರ್ತೈತೆ.
5 to 6. అవును అవును అవును.
ಬಸ್.
ఇది ఎంత హార్డ్గా ఉంటే అంత క్వాలిటీ.
ಹಾಂ, ವೆಯ್ಟ್
క్వాలిటీ
షెల్ఫ్ లైఫ్ ఇది 10 డేస్ ఉంటుంది.
వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
మన కిట్ వాడింది ఆల్మోస్ట్ 10 డేస్ దాకా ఈ హార్డ్నెస్ ఉంటుంది.
ಚಿನ್ನ ತುಂಬ.
అలాగే నా ఎక్స్పెరిమెంట్ చేయాలని చెప్పేసి నేను capsicum ఇస్తే క్యాప్సికంలోనూ వెరీ బ్యూటిఫుల్గా వచ్చింది result. Flower setting, fruit setting చాలా బాగా అయింది. ఫార్మర్ వచ్చి టమాటాకే కాదు క్యాప్సికంకే అవుతుంది అని ఫార్మరే వచ్చి మాకు ఒక ఆయన స్పెషల్ రిజల్ట్ ఇచ్చా. ఆమెకి నేనే పోయి ఫీల్డ్ విజిట్ చేస్తే చూస్తే చాలా బాగుండే రిజల్ట్. నాకు చాలా సంతోషమయ్యా. మార్కెట్లో ఆ కాయ కిట్ ఇచ్చినాక కాయ ఎత్తుకొని పోయి మార్కెట్లో పెడితే పక్క ఫార్మర్కి ఈఎఫ్కి 200 రూపీస్ డిఫరెన్స్ అయింది పర్ బ్యాగ్ పర్ మార్కెట్లో అయింది. అక్కడ నా ఫార్మర్ వచ్చేసి అక్కడ ఉంటే ఏమి ఇచ్చిండావు ఇంత రిజల్ట్ వచ్చి ఇంత షైనింగ్ ఉంది అంటే వాడు ఇట్లా ఇట్లా ఇచ్చిండే టమాటాకు సంబంధించిన కిట్టు వాళ్ళు రికమెండ్ చేసి నేను దీనికి ఇచ్చిండాను అని చెప్పి ఆమెకి తుమ్కూరు డీలర్, తుమ్కూరు ఫార్మర్ అయినా మళ్ళీ తుమ్కూరు ఆయన వచ్చి నాతో 2 కిట్లు ఎత్తుకొని పోయా. అక్కడ మళ్ళీ ఆయన ఫోన్ చేశాను నాకు, ఎక్సలెంట్ ప్రోడక్ట్ సార్, మన చోట ఈ ప్రోడక్ట్ సిక్కేలేదు, చాలా సెలెక్టివ్గా ఉంది, చాలా సంతోషమైంది అని చెప్పా. నాకే ఖుషి అయ్యా. ఇప్పుడు టమాటా కిట్లు నాకు ఫార్మర్ అడుక్కొనే వచ్చి వాళ్ళే తీసుకొని పోతా ఉన్నారు. చాలా బాగుంది sir, very excellent result sir.